హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవన తరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవన తరంగాలు 13వ భాగం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రోజా, నేను చాలాసార్లు అడగాలని కూడా అడగలేకపోయాను. మీ నాన్నగారు నీకు చాలా చిన్న వయసులోనే పోయారా? రోజా తల అడ్డంగా తిప్పింది. నాకు తెలియదు అనంత్. ఆయన్ని గురించిన ఏ చిన్న జ్ఞాపకం నా స్మృతి మందిరంలో లేదు. కానీ తండ్రి కోసం, ఆ ఆపేక్ష కోసం నా మనసు ఎంత అలమటిస్తుందో నేనెవరికీ చెప్పలేను. నా చిన్నప్పుడు నేను చందు పిల్లలతో కలిసి ఆడుకుంటుంటే సాయంత్రం ఆఫీసు వదిలి మగవాళ్లంతా ఇంటికి రాగానే మాతో ఆడుకుంటున్న పిల్లలంతా మమ్మల్ని వదిలేసి నాన్న వచ్చాడు, నాన్న వచ్చాడు అంటూ బిలబిలా పరిగెత్తుకుపోయేవాళ్ళు. ఒంటరిగా మిగిలిపోయిన నేను చందు బిక్కమొహాలు వేసుకుని ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళం. ఒకసారి నాకు బాగా గుర్తుంది. ఒక అమ్మాయి నేను గోడ ఎక్కి దూకబోయి కింద పడ్డాం. ఆ అమ్మాయి కంటే నిజానికి నాకే బాగా దెబ్బలు తగిలింది. గోడ మీద నుంచి కింద పడగానే ఆ అమ్మాయి గొల్లుమందో లేదో ఇంట్లో పేపర్ చూసుకుంటున్న తండ్రి పరిగెత్తుకు వచ్చాడు. రెండు చేతులతో లేవనెత్తి గుండెకి హత్తుకొని మా తల్లివిగా, మా అమ్మవిగా అని బుజ్జగిస్తూ ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. పిల్ల ఎక్కడుందో ఏం చేస్తుందో చూడనందుకు భార్యని గట్టిగా చివాట్లు వేశాడు. నాకెలాగో అనిపించింది. నా కాలు మెలికబడింది. నడవలేకుండా ఉన్నాను. నా కోసం ఎవరు వస్తారు? మా అమ్మ ఇల్లు దాటి బయటకు రాదు. మా అత్తయ్యకి మా గొడవ పట్టదు. మామయ్య అసలెప్పుడూ ఇంట్లో ఉండనే ఉండడు. చివరికి కుంటుకుంటూ ఇంటికి వస్తే అత్తయ్య అమ్మ కలిసి నన్ను తిట్టిన తిట్లు నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు రాత్రి నేను నాకు నాన్న లేనందుకు ఎంత ఏడ్చాను. మా తోటి పిల్లలంతా మాటిమాటికి మా నాన్న అని చెబుతుంటే నాకు చందుకి ఎలాగో ఉండేది. ఒకసారి నేను చంద్రం కూడబలుక్కుని చివరికి ధైర్యం చేసి మా అమ్మ దగ్గరకు వెళ్ళి మా నాన్న ఏడి, మాకెందుకు లేడు అని అడిగాం. అమ్మ మాకు సమాధానం చెప్పకపోగా ఒక్కసారిగా రెండు చేతుల మధ్య ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది. అక్కడే కూర్చుని బియ్యం ఏరుకుంటున్న మా అత్తయ్య ఒక ఉదుటున లేచి వచ్చి నా జడ చందు చెవి పట్టుకుని వీధిలోకి లాక్కుపోయింది. మీ నాన్న ఏమయ్యాడో చెబుతా వినండి. లేడు, చచ్చిపోయి 10 సంవత్సరాలయ్యింది అంది. అబద్ధం, గట్టిగా అన్నాను నేను. రోషంగా అడిగాను మళ్ళీ. మా నాన్న చచ్చిపోతే అమ్మ బొట్టు ఎందుకు పెట్టుకుంటుంది? గాజులు ఎందుకు వేసుకుంటుంది? సుబ్బమ్మత్తయ్యకి మొన్న నేను బొట్టు లేకపోతే నువ్వేగా ఆవిడికి మొగుడు పోయాడని, మొగుడు పోయిన వాళ్ళు బొట్టు పెట్టుకోరని, గాజులు వేసుకోకూడదని చెప్పావు. సమాధానం చెప్పలేనట్టు రెండు చేతులు నడుము మీద పెట్టుకుని చూసిన అత్తయ్య కుడి చేయి చాచి నా బుగ్గ మెలిపెట్టి ఇంకో చేత్తో తొడపాసం పెట్టి, బడవా, నా నోటికే తాళం వేసేటంతటి దానివి అయ్యావటే, ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నరుకుతా జాగ్రత్త, వేలడంతు ఉన్నావో లేదో వెధవ ప్రశ్నలు నువ్వును అంటూ నా వీపు మీద నాలుగు వడ్డించింది. అక్కని కొట్టకత్తయ్యా, ఇంకెప్పుడు అడగం చందు నా తరపున వాగ్దానం ఇచ్చాడు. అప్పుడే ఇంటికి వచ్చిన మా మావయ్య నా ఏడుపు విని దగ్గరికి వచ్చాడు. చేతులు ఊపుతూ అత్తయ్య చెప్పిందంతా విని మాట్లాడకుండా నన్ను చందును చెరో చేత్తో పట్టుకుని వాకిట్లోకి తీసుకువచ్చి తను పడుకునే మంచం మీద చెరో పక్కన కూర్చోబెట్టుకొని, మీ నాన్న మీ అమ్మ ఏడుపులు వినలేక, మీ అత్తయ్య సాధింపులు పడలేక ఇంట్లోంచి పారిపోయాడు అన్నాడు. పారిపోతే మళ్ళీ వెతికితే దొరుకుతాడుగా మావయ్య అన్నాడు చందు. నేను కూడా చాలా ఆశగా చూశాను. దొరుకుతాడు, ఎందుకు దొరకడు? కానీ వెతకాలంటే పోలీసులు ఏం అడగాలి. వాళ్ళు మనకు సాయం చేయాలంటే మనం వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. మనకి డబ్బు ఎక్కడిది చెప్పు? నువ్వు పెద్దయ్యి బాగా చదువుకుని బాగా డబ్బు సంపాదిస్తే మనం ముగ్గురం కలిసి అప్పుడు వెతుకుదాం, సరేనా? నేను బాగా చదువుకుంటాను మావయ్య అన్నాడు చందు. నేను కూడా అన్నాను నేను. బాగా చదువుకోవాలి, మర్చిపోకూడదు మరి, గట్టిగా చెప్పాడు మావయ్య. ఇద్దరం తలలూపాం. కానీ వయసు పెరిగిన కొద్దీ తర్వాత తర్వాత నాకు తెలిసింది, మావయ్య ఆ రోజు చిన్నపిల్లలమైన మాకు మనశ్శాంతి కలిగించేందుకు చెప్పిన కథ అని. మా అత్తయ్య మా నాన్న చచ్చిపోయాడు అంటుంది, మావయ్య ఇంట్లోంచి పారిపోయాడు అంటుంది. ఏది నిజమో మా అమ్మకు తెలుసు, కానీ ఆవిడ మాకు చెప్పదు. ఈ ప్రసక్తి ఎత్తినప్పుడల్లా గుండెలు పగిలేలా ఏడుస్తుందే తప్ప సమాధానం చెప్పదు. కళ్ళల్లోంచి నీళ్లు జారుతుండగా గట్టిగా తుడిచేసుకుంటూ చెప్పడం ముగించింది రోజా. అనంత్ చాలా సానుభూతిగా చూశాడు. చుట్టూ ఆవరించుకుని ఉన్న నిశ్శబ్దం, ఆ చెట్లు, ఆకులు, ఫౌంటైన్లో నిలబడిన చేపలు, వాటిల్లోంచి జల్లుగా పడుతున్న నీళ్లు, ఆ చల్లటి గాలి అన్నీ కలిసి రోజా గుండెల్లో ఉన్న ఈ తీరని ఆవేదనని మొదటిసారిగా వింటున్నట్టుగా, జాలితో సానుభూతిగా చూస్తున్నట్టు మౌనంగా నిలబడిపోయాయి. విజయ్ సార్థక నామధేయుడని తెలిసిన వాళ్ళంతా ఏకగ్రీవంగా ఒప్పుకుంటారు. అతని పట్టుదల మహా చెడ్డదే. ఏదైనా అనుకుంటే అది సాధించి తీరే వరకు నిద్రపోడు. అనుకున్నది పూర్తి అయ్యే వరకు ఆకలిగున్న సింహంలా తిరుగుతూనే ఉంటాడు. అనంతుని వలలో వేసుకున్న ఈ సరోజ ఎవరా అని అతను ఎన్ని విధాల ఆరా తీయాలో అన్ని విధాలా ఆరా తీశాడు. కానీ సరైన ఆధారం దొరకనే లేదు. అనంతుని అంటుపెట్టుకుని తిరిగే ఒకళ్ళిద్దరు స్నేహితులు కూడా సరిగా చెప్పలేకపోయారు. కానీ ఒకటి మాత్రం నిజం, అనంత్ ఈ మధ్య చాలా రోజుల నుంచి పార్టీలకి, పిక్నిక్లకి రావటం మానేశాడు. ఇదివరకటిలా వాళ్లతో కలవకపోగా సాధ్యమైనంత వరకు తప్పించుకుని తిరుగుతున్నాడు కూడా.
అతనితో పాటు ఒకసారి పార్కులో, హోటల్లో మరోసారి కనిపించిన ఎర్రగా పొడుగ్గా ఉన్న అమ్మాయి ఎవరో, ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు. అనంత్ చెప్పలేదు. అమ్మాయి ఎలా ఉంది చూపులకి? అన్నాడు విజయ్ ఆరా తీస్తూ. ఎర్రగా ఉంది. రంగు సరే, ముఖం అవి బాగుంది. మేం కూడా పరీక్షగా చూడలేదు, దూరం నుంచి చూశాం. విజయ్ సమాచారం సరిగ్గా అందలేదనే అసంతృప్తితో తిరిగి వచ్చేశాడు. ఆ అమ్మాయి అనంత్కి క్లాస్మేట్ కాదు. పిక్నిక్, పార్టీలు మొదలైన వాటికి వచ్చే మనిషి అసలే కాదు. ఇంకెవరు మరి? ఎక్కడి నుండి ఊడిపడింది? అనంతని లోబర్చుకుని బంగారం లాంటి అతని వివాహయత్నం నాశనం చేసి అకారణంగా తనకింత అశాంతిని కలిగిస్తున్న సరోజ కోసం విజయ్ చాలా కోపంగా, తీవ్రంగా, పట్టుదలగా వెతకసాగాడు. నెల రోజులు గడిచాయి. విజయ్ ప్రయత్నం ఫలించలేదు. సరోజ ఎవరో జాడ తెలియలేదు. చివరికి విధిలేనట్టు విజయ్ అనంత్ దగ్గరికి వచ్చాడు. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో దూరం నుంచైనా చూడని, కనీసం రూపురేఖలు ఎలా ఉంటాయోనైనా చూస్తాను. నువ్వన్నట్టు ఆ అమ్మాయికి కావలసింది నువ్వేనని, నీ డబ్బు కాదని నమ్మకంగా నాకు తెలిస్తే నేనే మీ ఇద్దరికీ స్వయంగా పెత్తనం వహించి ఆ మూడు ముళ్ళు వేయించి మీ ఆస్తి మీకు అప్పచెప్తాను అంటూ మాటలతో మభ్యపెట్టాడు. నమ్మాడు అనంత్. రోజాని ఒకసారి చూసి పరిచయం చేసుకుంటే అది తన ద్వారా జరిగితే అన్నీ సవ్యంగా జరుగుతాయని అనంత్ విశ్వాసం. చివరికి దూరం నుంచి రోజాని చూపించడానికి ఒప్పుకున్నాడు. చూసిన తర్వాత అనంత్కి తెలియకుండా రోజాతో మాట్లాడకూడదని, తన పరిచయం చేసిన రోజున రోజాతో అసభ్యంగా హేళనగా మాట్లాడకూడదని, ఆ అమ్మాయి సంగతులేవి అడగకూడదని ఎన్నెన్నో షరతులు పెట్టాడు అనంత్. విజయ్ అన్నిటికీ బుద్ధిమంతుడిలా తలూపాడు. ఇద్దరూ విజయ్ స్కూటర్ మీద బయలుదేరారు. విజయ్ అనంత్ చెప్పిన గుర్తులను బట్టి స్కూటర్ పోనిస్తూ చివరికి మార్కెట్లో పెద్ద కూరగాయల దుకాణం ఉన్న చోటికి కాస్త దూరంలో ఆపాడు. ఇద్దరూ స్కూటర్ మీద కూర్చుని దాదాపు అరగంట పైగా ఎదురుచూశారు. రోజా రానేలేదు. అనంత్ టైం చూస్తూ ఈ వేళకిక రాదనుకుంటా అన్నాడు. పోనీ రేపు వద్దాం అన్నాడు విజయ్ నిరాశ చెందకుండా. మర్నాడు విజయ్ అనంత్ మళ్ళీ వెళ్ళారు. రోజా ఆ రోజు కూడా రాలేదు. ఈ రోజు కూడా రాలేదంటే వాళ్ళ ఇంట్లో కూరలు మానేసి ఒట్టి అన్నం తింటున్నారేమో అన్నాడు విజయ్ వాచి చూసుకుంటూ. స్కూటర్ మీద విజయ్ వెనుక కూర్చుని ఉన్న అనంత్ రోజా ఇల్లు ఉన్న వీధి చూపించి అటు పోనీ అన్నాడు. విజయ్ ఆ సందులోకి పోనిస్తూ, అరే ఈ వీధి నాకు బాగా తెలుసు, ఈ పక్క బజార్లో నా క్లయింట్ ఒకతను ఉన్నాడు అంటుండగా అనంత్, విజయ్ ఆపాపు, అదిగో రోజా అన్నాడు. ఎక్కడా? విజయ్ బ్రేక్ వేసి ఒక కాలు నేల మీద ఆనించి స్కూటర్ ఆపేశాడు. అనంత్ వేలు పెట్టి చూపించాడు. అదిగో ఆ రిక్షాలోంచి దిగి సామాను దింపేస్తుంది ఆ అమ్మాయే.
విజయ్ పరీక్షగా దీక్షగా రెప్పవాల్చకుండా చూశాడు. వీధికి చిట్టచివరిగా ఉన్న ఇంటి ముందు సన్నగా నాజూకుగా పొడుగ్గా తీగలాంటి శరీరంతో ఉన్న ఒక అమ్మాయి కనిపించింది. రోజా రిక్షాలోంచి నూనె డబ్బా, మిరపకాయల సంచి, నెలకి ఇంట్లోకి కావలసిన సరుకులన్నీ ఒక్కొక్కటి నింపి వరండాలోకి తీసుకువెళ్ళి పెడుతుంది. విజయ్కి ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుగా ఉంది. ఎక్కడా, ఏ సందర్భంలో? అతని స్మృతిపేటికలో ఎంత వెతికినా జ్ఞాపకం లేదు. విజయ్ కనుబొమలు ముడిచి ఆలోచిస్తున్నాడు. రోజా రిక్షావాడితో ఎందుకో ఘర్షణ పడుతుంది. వాడు చేతులు తిప్పుతూ బిగ్గరగా అరుస్తున్నాడు. ఎళ్ళవమ్మా ఎల్లెళ్ళు, దేవాలయం గల్లీ అని చెప్పి ఇంత లోపలికి లాక్కు వచ్చావు. ఈడ్చుకురాలేక నా చేతులు పోయాయి. నేను దేవాలయం పక్క గల్లీ అని స్పష్టంగా చెప్పాను నీకు, కోపంగా అంటుంది రోజా. అన్నావేమో, నేను వినలేదు మరి. ఏం చేస్తాం, వచ్చేసాంగా, ఇంకో పావలా పారేయ్. ఎందుకు పారేస్తాను? పారేయడానికి అక్కడ పడి ఉన్నాయనుకున్నావా? వినకపోవటం నీ పొరపాటు. రోజా డబ్బులు ఇచ్చింది. రిక్షావాడు డబ్బులు తోసేశాడు. పోనీ అవి మాత్రం ఎందుకు ఇవ్వటం, దాచుకో. ఇవాళ నా కష్టం ఎవరికో ఊరికే ధారపోశాననుకుంటా. మాటలు జాగ్రత్తగా రాని. అప్పటికే ఇరుగు పొరుగు బయటికి వచ్చి చూస్తున్నారు. విజయ్ కుతూహలంగా గమనిస్తున్నాడు. వెళ్ళబోతున్న రిక్షావాడు ఆగి వెనక్కి తిరిగి లాభం లేదన్నట్టు, పావలా ఇవ్వబోతే మాని, 10 పైసలైనా పారేయ్, చాయ్ అయినా తాగుతా అన్నాడు. 10 పైసలు కాదు, ఒక్క నయ్యా పైసా కూడా ఇవ్వను. ఇవ్వకపోతే పోవమ్మా, నీకేటి తెలుస్తుంది మా కష్టం. అబ్బా రోజా, 10 పైసలు పారేయి రాదటే వెదవగోల, అందరూ చూస్తున్నారు. అప్పటికి వాకిట్లోకి వచ్చిన సుందరమ్మ అంది, చూడని అత్తయ్య, చూస్తే మనకేం, ఇంట్లో పని పాటలు లేక వాళ్ళు వీధెక్కి నిలబడితే చూస్తున్నారని మనం ఎందుకనుకోవాలి? వాడు ముందుగానే మర్యాదగా కష్టపడ్డానమ్మా అని అడిగితే తప్పకుండా ఇచ్చేదాన్ని. ఇంత గొడవ అయిన తర్వాత చస్తే ఇవ్వను. ఇస్తే అది మన మంచితనం అని వాడనుకోడు. వాడి చేసిన యాగికి భయపడి ఇచ్చామనుకుంటాడు. ఓలమ్మో, మంచి తెలివిగలదానివే, పారే ఇట్టా నా డబ్బులు. రిక్షావాడిక లాభం లేదనుకుని చేయి చాపాడు. రోజా విసిరికొట్టినట్టుగా పడేసింది. అనంత్ సిగ్గుతో చితికిపోయాడు. అభిమానంతో అతనికి చచ్చిన చావుగా ఉంది. వెధవ పావలా కోసం రోజా నడివీధిలో ఇంత ఘర్షణ పడటం అతనికి ప్రాణం పోయినట్టుగా ఉంది. చప్పున బాణంలా పరుగెత్తుకెళ్ళి రోజా నోరు అమాంతం మూసేయాలన్నంత ఆవేశం వచ్చింది. ఒక అడుగు ముందుకు వేశాడు కూడా. కానీ విజయ్ బలిష్టమైన చేయి వచ్చి అతన్ని చటుకున వారిస్తూ ఆపేసింది. వెళ్ళని నన్ను అన్నాడు. వద్దు. విజయ్కి ఆ పోట్లాట, రోజా నిర్భయంగా ఆ దెబ్బలాడే తీరు, ఆ నిక్కచ్చితనం, మృదువైన ఆ కంఠస్వరంలో ఆ మాటల వెనుక దాక్కుని ఉన్న కర్కశత్వం అతనికి నచ్చాయి. ఆ జగడం కుతూహలంగా వినసొంపుగా ఉంది అతనికి. బాప్రే, ఈ అమ్మాయి రిక్షావాడితోనే కాదు, తనకి అన్యాయం అని తోచిన ప్రతి విషయంలోనూ కత్తిగట్టినట్టుగా అలా దెబ్బలాడేలా ఉంది. కోపంతో ఎర్రబడిన ముఖం, రోషంతో తళతళలాడుతున్న కళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నారనే అసహ్యం, తక్కువ వాడితో మాటలు పెంచుకుంటున్నాననే ఏవగింపు, వీటన్నిటితో రోజా సుందరముఖం ఆకర్షణీయంగా విజయ్ మనసులో ఎప్పటికీ చెరగనంత గాఢంగా ముద్ర వేసింది. రిక్షావాడు తిట్టుకుంటూ సనుక్కుంటూ ధుమధుమలాడుతున్న ముఖంతో వచ్చేస్తున్నాడు. రిక్షావాడిని చూస్తుంటే విజయ్ కళ్ల ముందు మరో దృశ్యం మెదిలింది. 10 పైసలు అనవసరంగా ఖర్చు పెట్టని మనిషిని అనంత్కి చేసే దుబారా ఖర్చులని ఎలా సహిస్తుంది? సహించదు. తనకి నచ్చని విషయం జరిగినప్పుడు అనంత్ భార్యగా వాడి మీద ఆ అమ్మాయి ఎలా విరుచుకుపడుతుందో విజయ్ కళ్ల ముందు స్పష్టంగా కనిపించింది. ఇంకేమైనా ఉందా? ఈ అమ్మాయితో వాడి జీవితం అగ్గి మీద గుగ్గిలమే అవుతుంది. దూరంగా రోజా, సుందరమ్మ కలిసి సామానులు ఒక్కొక్కటి ఇంట్లో చేరవేస్తున్నారు. ఆ పక్కనున్న ఆవిడ ఎవరు? సుందరమ్మ అని వాళ్ళ మేనత్త, చాలా గయ్యాళి. నీ సరోజాక్షి కంటేనా? విజయ్ కొంటెగా నవ్వాడు. ఇంత దూరం ఎలాగూ వచ్చాం, పద వాళ్ళింటికి వెళదాం, నీకు పరిచయం చేస్తాను అని అన్నాడు అనంత్. అతనికి ఇది చాలా ఇరకాటంగా ఉంది. రోజాని ఈ పరిస్థితుల్లో చూపించాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. అసలు ఇలా దూరం నుంచి చూపించాలనుకోవటం తననే బుద్ధి తక్కువతనం. రోజాకి ముందే చెప్పాల్సింది. అనంత్కి తన మీద తనే క్షమించరానంత నేరం చేసినట్టుగా బాధగా ఉంది. రోజా అసలు ప్రవర్తన చూస్తే విజయ్ అభిప్రాయం మారదు అనే ఆశతో వాళ్ళింటికి తీసుకువెళ్తానన్నాడు. కానీ విజయ్ ఒప్పుకోలేదు. అతనికి రోజాలో చూడవలసిందేదో చూసేశాననిపించింది. మనుషుల స్వభావాలు 10 మందిలో ఒక రకంగా, ఏకాంతంగా ఉన్నప్పుడు మరో రకంగా ఉంటాయని అతనికి తెలుసు. ఇప్పుడు వద్దు, సమయం వచ్చినప్పుడు నా అంతట నేనే పరిచయం చేసుకుంటాలే అంటూ స్కూటర్ స్టార్ట్ చేసి తిప్పి ఇంటి దారి పట్టించాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you all.